అందరికీ Sriramanavami శుభాకాంక్షలు.
అందరికీ Sriramanavami శుభాకాంక్షలు.
హాయ్ అండి. మన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? Sriramanavami పండగ చాలా బాగా జరుపుకున్నారనుకుంటున్నాను. మేమైతేనండి మా పిల్లలందరితో కలిసి చాలా బాగా జరుపుకున్నామండి. మా మనవరాలు నేను పూజ చేస్తున్నప్పుడు ఆ రామయ్య తండ్రి మీద పాట పాడిందండి. బుజ్జిది ఎంత బాగా పాడిందో మీకు బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తాను, వినండి. నచ్చితే ఒక లైక్ చేయండి.
శ్రీరామ శ్రీరామ నీ నామం ఏమి రుచిరా, ఓ రామ నీ నామం ఎంత రుచిరా, ఏమి రుచిరా, అంత రుచిరా, ఏమి రుచిరా. కరిరాజ ప్రహ్లాద ధరణిజ విభీషణుడు గాచిన నీ నామం ఎంత రుచిరా. కడలి ఖజూరాది ఫలమూల కరికము పతితా పవన నామం ఏమి రుచిరా, పతితా పవన నామం ఎంత రుచిరా. శ్రీరామ నీ నామం ఏమి రుచిరా, ఓ రామ నీ నామం ఎంత రుచిరా, ఏమి రుచిరా. అంజనాతనయ హృకంజదళమునందు రంజిల్లు నీ నామం ఎంత రుచిరా, ఎంత రుచిరా.
మేమైతే ఆ రామయ్య తండ్రి కళ్యాణానికి చలవపందిళ్ళ దగ్గరికి వెళ్ళేవాళ్ళమండి. కూర్చొని ఆ కళ్యాణం చూసినంతసేపు అక్కడ ఏం చేసేవాళ్ళు అంటే అండి, నిర్వాహకులు విసనకర్రలు పంచేవాళ్ళు అనమాట.
సదశూరులను సదా భజించేది సదానందన నామం ఏమి రుచిరా, సదానందన నామం ఎంత రుచిరా.
తాటాకు విసనకర్రలు. ఆ విసనకర్రలు తీసుకొని విసురుకుంటూ ఆ కళ్యాణం అంతా చూసి, అయితే మాతో తెచ్చుకున్న లోటాలు ఉండేయండి. ఆ లోటాలతో పానకం ఇప్పించుకొని తాగి అవి చాలక మళ్ళీ ఇంటికి తెచ్చుకునేవాళ్ళం.
శ్రీరామ నీ నామం ఏమి రుచిరా, ఓ రామ నీ నామం ఎంత రుచిరా.
అట్లా ఒక పందిరి కాదండి, ఎన్ని పందిళ్ళు ఉంటే అన్ని పందిళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పానకం తెచ్చుకోవటం. ఈ పందిరి దగ్గర పానకంలో తీపి తగ్గింది, ఆ పందిరి దగ్గర పానకంలో అదిగో ఆ కారం ఎక్కువైంది.
తుంబురు నాదము నంబు మీరంగా గలంబు చేసెది నామం ఎంత రుచిరా.
అంటే ఇవి వేసేవాళ్ళు కదండి మిరియాలు, ఆ మిరియాల గురించి చర్చ పెద్ద పుడింగిలాగా మేము.
అనయా ప్రజాచాల శ్రీరామదాసుని నేలిన నీ నామం ఏమి రుచిరా,
అసలు ఆ సందడే వేరండి, ఆ రోజులే వేరు అసలు.
ఇప్పుడు రమ్మన్నా రావండి ఆ రోజులు.
మేలిమి నామం ఎంత రుచిరా, శ్రీరామ నీ నామం ఏమి రుచిరా, శ్రీరామ నీ నామం ఎంత రుచిరా, శ్రీరామ నీ నామం ఎంత ఏమి రుచిరా, ఓ రామ నీ నామం ఎంత రుచిరా, ఏమి రుచిరా, ఎంత రుచిరా, ఏమి రుచిరా.
నిజంగా మీరైతే Sriramanavami పండగని ఇలా ఎంతమంది ఆ జనరేషన్‌లో ఎంజాయ్ చేశారో, ఎంతమంది ఈ సంఘటనలకి కనెక్ట్ అయ్యారో నాకు కామెంట్స్‌లో తెలియజేయండి. నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఆ విషయాలన్నీ విని, మీ నోటెమ్మట విని తలుచుకుంటూ మళ్ళా ఆ గత స్మృతులు నెమరు వేసుకుంటూ సంతోషంగా ఫీల్ అవుతాను. నాకు కామెంట్స్‌లో తెలియజేస్తారు కదా! అయోధ్యలోని బాలరామయ్య నుదుటి మీద సూర్యకిరణాలు పడే ఆ అద్భుతమైన ఘట్టం చూశారా? నేనైతే కొంచెం సేపు తన్మయత్వానికి లోనయ్యానండి. రామయ్య తండ్రి సూర్యవంశానికి చెందినవారు కదా! ఆ సూర్యకిరణాలు ప్రతి ఏటా Sriramanavami రోజున ఆయన నుదుటి మీద సూర్య తిలకంగా పడే విధంగా డిజైన్ చేసిన ఆ సృష్టికర్తల సృష్టికి హ్యాట్స్ ఆఫ్ అండి. నేను కూడా పిల్లలు చూపిస్తే చూశాను. ఆ అద్భుతమైన ఘట్టాన్ని మీలో ఎంతమంది చూశారో నాకు కామెంట్స్‌లో తెలియచేయండి.
నామ రామాయణం.
పూజ అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత వంట సెక్షన్‌కి వచ్చాను.
శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ, శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ, శేషకల్ప సుఖ విద్యుత రామ, బ్రహ్మాద్యమరా ప్రార్థిత రామ, రామ రామ రాజ రామ, రామ రామ జయ సీతారామ, రామ రామ జయ రాజ రామ, రామ రామ జయ సీతారామ.
ఈ ఈ Sriramanavami సందర్భంగా మీరేమి వంటలు చేసుకున్నారో నాకు కామెంట్స్‌లో తెలియజేయండి. నేనైతే చాలా సింపుల్‌గా చేశానన్నమాట. వంట చేసేసి అంకుల్ గారు పండగ రోజైనా సరే ఇంటి దగ్గర ఉండరండి. ఆయన పని రాక్షసుడు అనమాట. పని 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 పిచ్చి ఆయనకు బాక్స్ పెట్టి పంపించేశాను. నేను చాలా సింపుల్‌గా చేశాను ఈరోజు. ఇదిగోండి, ఇది పచ్చిమిర్చి పచ్చడి అనమాట. ఓన్లీ వట్టి పచ్చిమిర్చితో పచ్చడి. ఇదిగోండి, ఇది ముద్దపప్పు. ఈ ముద్దపప్పులోకి పచ్చిమిర్చి పచ్చడి కాంబినేషన్ సూపర్‌గా ఉంటుందండి.
చంద్ర కిరణ గుణ మండన రామ, శ్రీమద్ దశరథ నందన రామ, కౌసల్యా శతార్దన రామ, విశ్వామిత్ర ప్రియగణ రామ, రామ రామ జయ రాజ రామ, రామ రామ జయ సీతారామ, రామ రామ రాజ రామ, రామ రామ జయ సీతారామ, ఘోర తాటక దాటక రామ, మారీచాది ఘాటక రామ, కౌశికమక సంరక్షక రామ, శ్రీమద్ అహల్యోదారక రామ, రామ రామ జయ రాజ రామ, రామ రామ జయ సీతారామ, గౌతమ ముని సంపూజిత రామ, సురముని వరగణ సంస్తుత రామ, నావికదారక మృదుపద రామ, మిథిలాపుర జనమోహక రామ, రామ రామ జయ రాజ రామ, రామ రామ జయ సీతారామ, రామ రామ జయ రాజ రామ, రామ జయ సీతారామ, విదేహ రామ శరంగత రామ, స్వయంబకాముఖ భంజక రామ, సీతార్పిత వరమాలిక రామ, కృతవైవా.
ఎవరన్నా అలా అంటే తిననోళ్ళు ఎవరైనా ఒక్కసారి అలా ట్రై చేసి తిని చూడండి. సూపర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుంది. అయితే ఇంకో విషయం అండి, ముద్దపప్పు వచ్చేసరికి చాలా మందిని కూడా నేను గమనించాను. అంటే కొద్ది మందిని గమనించాను. వాళ్ళు వచ్చేసరికి ఒట్టి కందిపప్పునే కొంచెం పసుపు వేసి ఉడికిస్తారు. అలా కాకుండా ఒక్క ఉల్లిపాయ, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసి ఉడికించండి. ఆ ముద్దపప్పు ఎంత రుచిగా ఉంటుందో. అలా ఉడికించుకున్న అంటే అలా వండుకున్న ముద్దపప్పులో ఈ పచ్చిమిర్చి పచ్చడి కాంబినేషన్ సూపర్. ఈ పచ్చిమిర్చి పచ్చడి మీకు రెసిపీ కావాలంటే నన్ను కామెంట్స్‌లో అడగండి, నేను చేసి చూపిస్తాను. చాలా సింపుల్ అండి. ఒక రోజు కూర వెళ్ళిపోద్ది అనమాట. ఏం కూరగాయలు అది ఇదని హడావుడి పడకుండా చక్కగా ముద్దపప్పు చేసుకొని ఆ పచ్చిమిర్చి పచ్చడి చేసుకోండి. ఈ ఎండాకాలం చాలా బాగుంటుంది. ఇంతకుముందు నేను అమెజాన్లో కొన్ని వస్తువులు తెప్పించుకున్నానండి. అవి అసలు ఓపెనే చేయలేదు. ఇప్పుడు చిన్న పాప వచ్చింది కదా, అవన్నీ తీసి ఏంటి అన్నీ అక్కడ పెట్టేశావు అని చెప్పి గొడవ. ఇప్పుడు అవన్నీ తీయాలి. రోజు అంటే అండి కుదరట్లేదండి, హడావుడిగా వర్క్ షాప్కి వెళ్ళిపోవటము అది సరిపోతుంది. ఈరోజు పండగ రోజు కదా, కొంచెం ఫ్రీగా ఉన్నాము. అవన్నీ ఓపెన్ చేసి అసలు ఏమేమి ఉన్నాయా, కొన్ని అన్నా పాప పంపించినవి ఉన్నాయి, కొన్ని నేను అడిగి తెప్పించుకున్నవి ఉన్నాయి. అవన్నీ ఓపెన్ చేసి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడేనండి పిల్లలు భోజనాలు అవి అయిపోయినాయి, ఆ రూమ్లో ఆడుతూ ఉన్నారు. ఇక నేను మీకు చూపిస్తా అన్నాను కదా, అందుకోసం ఈ వీడియో కంటిన్యూ చేస్తున్నాను. నేను కూడా భోంచేసేసానులేండి. ఇగోండి, ఇవి వచ్చేసరికి నేను దేవుడి గదిలోకి డెకరేషన్ కోసం తెప్పించుకున్నానండి. ఓం అను స్వామివారి నామాలన్నమాట. ఇవి స్టిక్కర్ అంటించుకొని ఈ చుట్టూ ఇదిగోండి ఇట్లా మనం డెకరేషన్ చేసుకోవచ్చు బిళ్ళలు బిళ్ళలుగా. ఇట్లా ఉంటే మీకు అర్థం కావట్లేదు అనుకుంటా, నేను ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా నాళ్ళు అయిందండి తెప్పించి కూడాను. ఈ పచ్చళ్ళ దగ్గరకు అది వెళ్తా నాకు అసలు టైమే సరిపోవట్లేదు. ఇది అన్న ఓం అండి. స్వామివారి నామాలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఎట్లా ఉన్నాయో చూడాలి. మనకి దేవుడు రూమ్లో ఏదన్నా వాలు ప్లెయిన్గా ఉందనుకోండి, ఇలాంటివి పెట్టుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి స్వామివారి నామాలు అన్నమాట. ఈ నామాలు శంకు చక్రాలు వచ్చినాయండి. చూడండి అసలు గోల్డ్ కలర్ కూడా అసలు ఎంత బాగా ఉన్నాయో. ఇట్లా ఇవి వచ్చేసరికండి ఓం చుట్టూ నాకు కావాలి అని చెప్పి అడిగితే అమ్మాయి వాళ్ళు ఇవి తెప్పించారు. ఇవన్నీ బిళ్ళలండి, ఇట్లా స్క్వేర్ షేప్లో ఉన్నాయి. ఇట్లా ఓం పెట్టేసి మనం నచ్చిన మోడల్లో డెకరేట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి ఇట్లా ఇట్లా మనకి మన ఆలోచన బట్టి మనం ఇష్టం వచ్చినట్లుగా డెకరేషన్ చేసుకోవచ్చండి. ఈ అడుగును వచ్చేసరికి ఇట్లా స్టిక్కర్ ఉంటుందన్నమాట. ఈ స్టిక్కర్ తీసి అంటించటమే. అయితే ఇవి వాడటం వల్ల అండి దేవుడు గది ఒక మంచి లుక్తో ఉంటుందండి, చాలా బాగుంది. నాకు టైం చాలలేదండి, అసలు టైం కుదరలేదు ఆ దేవుడి గది డెకరేషన్ చేద్దామంటే. ఇదిగోండి ఇవైతే చాలా వచ్చినాయి అన్నమాట. ఈ పైన ఫినిషింగ్ వచ్చేసరికి గోల్డెన్ గ్లాస్ ఫినిషింగ్ లాగా ఉందండి. అంటే గ్లాస్ ఏం కాదు, అట్లా అనిపిస్తుంది అన్నమాట.
చూడండి, ఇట్లా స్టిక్కర్ ఉంది. కుదిరితే అండి పాప వాళ్ళ చేత నేను లింక్ ఇప్పిస్తాను. అంటే ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. నేనైతే ఇట్లా నాకు గోల్డ్ కావాలని చెప్పి గోల్డ్ తీసుకున్నాను. అసలు మంచి మంచి కలర్స్ ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇంకోటి అన్న ఉర్లి బౌలు. ఏమన్నా మంచి మంచి అంటే పెద్ద పెద్ద ఫంక్షన్స్కి అట్లా బాగుంటుంది అని చెప్పి ఇది ఎప్పుడు తెప్పించారో తెలుసా అండి? మన ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజ పెట్టుకున్నాం చూసారా, అప్పుడు తెప్పించిందండి. ఒక ఉర్లి బౌల్ అయితే ఓపెన్ చేశాం కానీ ఒకటి అంతే ఉంచేశాను. ఆ రోజు వాడదాం అనుకున్నాను, అసలు తీయటానికి పని. ఆ రోజు పిండి వంటలు, ఈ వంటలతో దేవుడు పూజ దగ్గర ఇట్లాగే సరిపోయిందండి. ఆ బౌల్ అయితే ఓపెన్ చేయలేదు, అది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది వచ్చేసరికి 3 పీస్ సెట్ అండి. ఈ ఉర్లి బౌల్స్ ఏంటంటే అండి, ఏమన్నా ఫంక్షన్స్కి వాటికి అసలు ఎంత గ్రాండ్ అపీరెన్స్ వస్తుందోనండి. నా దగ్గర ఎన్ని రకాలు ఉన్నా కానీ కొత్త మోడల్గా ఉన్నాయి అంటే ఉర్లి బౌలు నేను చాలా ఇష్టపడతాను. ఇందులో ఏంటంటే మనం క్యాండిల్స్ వెలిగించుకోవచ్చు, పూలు పెట్టుకోవచ్చు, వాటర్ వేసి క్యాండిల్స్ వాటర్లో తేలుతుంటాయి చూసారండి, ఫ్లోటింగ్ క్యాండిల్స్ అవి వేయచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి ఇవన్నా స్టాండ్, ఇది సైజుల వారీ వచ్చిందనమాట. పెద్దది మధ్యలో, ఇదిగోండి చిన్నది పైన. ఇవి నేను ఫిట్ చేసి చూపిస్తాలేండి. ఈ సెట్ వచ్చేసరికండి నేను మీషో నుంచి తీసుకున్నాను. అయితే వాళ్ళు ఏం చేశారంటే అండి, ఇట్లా బబుల్ ర్యాప్తో బాగా ప్యాక్ చేసి పంపించారు. ఏం డ్యామేజ్ అనేది లేకుండా, కొంచెం కూడా ఇట్లా సొట్టబట్టం అలాంటిది ఏం లేదండి, బాగుంది. ఈ సైజుల వారి అన్నమాట. ఈ 3 స్టాండ్లు అండి, 3 స్టాండ్లుగా వచ్చినాయి. ఈ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది, గోల్డ్ ఫినిషింగ్ అన్నమాట. ఇవ్వండి స్టాండ్స్. ఇది ఒకసారి సెట్ చేసి మీకు చూపిస్తానండి. ఫోటో చూస్తే అసలు చాలా బాగుందన్నమాట. అందువల్ల నేను ఆర్డర్ పెట్టుకున్నాను. మీకు కూడా సెట్ చేసి చూపిస్తాను, సూపర్ లుక్ వస్తుంది. మంచి పెద్ద పార్టీ ఫంక్షన్స్కి వాటికైతే చాలా బాగుంటుందండి. అయితే మీరు ఇందాక నుంచి ఒక విషయం గమనించారో లేదో, నేను మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నానండి.
నేను యూట్యూబ్.
స్టార్ట్ చేసిన కొత్తల్లో మైక్ తెప్పించుకున్నానండి. కాకపోతే అది వైర్ వచ్చి నాకు అసలు అనీజీగా అనిపించింది, అందువల్ల అది వాడలేదు. ఇంకా అట్లాగే రీసౌండ్ వస్తుందన్నా కానీ అదే వాయిస్తో కంటిన్యూ అయ్యాను. అయితే ఇది తెప్పించుకోనండి 3 నెలలు అవుతుంది. పాప వైర్లెస్ అమ్మ బాగా ఫ్రీగా ఉంటుంది, నీకు ఇబ్బంది ఏం లేదు అని చెప్పి పాప పంపించింది. ఏం లేదు, నేను అడగటం, తను ఆర్డర్ పెట్టి పంపించటం. కాకపోతే అవి తీసి వాడటమే కొంచెం టైం పట్టుద్ది అనమాట.
అయితే
కామెంట్స్లో నాకు తెలియజేయండి, వాయిస్ ఎలా ఉంది, మీకు నచ్చిందా, క్లియర్గా ఉందా, అంత ముందులాగే కొంచెం రీసౌండ్ వస్తుందా అనే విషయం మీరు తెలియజేస్తే దాన్ని బట్టి నేను మైక్ కంటిన్యూ చేద్దామా లేదా అనేది నేను నిర్ణయించుకుంటానండి. ఇప్పుడు జయంత్ నాన్న, అవి ఉర్లి బౌల్స్ ఫిట్ చేసావు కదా, అవి ఇటు తీసుకురా నాన్న. మా మనవడు ఫిట్ చేశాడండి ఇవన్నీ కూడా, చిన్నవి కూడా. జాగ్రత్త పడతాయమ్మా. ఇదిగోండి ఇవన్నీ ఇట్లా 3 వస్తాయి అన్నమాట వరుసగా.
చిన్నవి కూడా
ఇంకా చిన్నవి ఎన్ని వచ్చినాయి అమ్మా? చిన్నవి 2 ఉన్నాయి.
ఇంకా 2 ఉన్నాయి.
చిన్నవి 3 వచ్చినాయిగా.
ఒకటి ఇంకా ఫిక్స్ చేయాల.
ఇంకా ఫిట్ చేయలేదంటండి ఇంకోటి. స్క్రూ సిస్టమేనండి, బాగా ఈజీగా ఉంది మనం ఫిట్ చేసుకోవటానికి కూడా. చిన్న చిన్న బౌల్స్ కూడా వచ్చినాయి అమ్మా.
ఇది ఒక 2 వచ్చినాయి.
అక్కడ పెట్టేసి ఇదిగోండి, ఇది సెట్ అన్నమాట. ఎలా ఉంది, బాగుందా? మీకు నచ్చిందండి? చక్కగా మనం ఇందులో అంటే ఏ విధంగా అయినా ఉపయోగించుకోవచ్చండి. ఫ్లవర్స్ వేయచ్చు, ఇట్లా వాటర్ పోసి, లేదు ఇట్లా క్యాండిల్స్ వెలిగించుకోవచ్చు, అట్లాగనమాట. అయితే గ్రాండ్ లుక్ అయితే మాత్రం వస్తుందండి, అది పక్కా అన్నమాట. చూసారా, ఇటు చూడండి.
సంవత్సరాలైంది. ఏదో చికెన్ పీసెస్ ఛాలెంజ్ అన్నారు.
చూడండి మా అబ్బాయి నన్ను ఏం ఎగతాళి చేస్తున్నాడు. నేను ఇది డెకరేషన్ చేశాక, అంటే ఏ విధంగా అయినా డెకరేట్ చేసుకోవచ్చు, డెకరేషన్ చేశాక నేను చూపిస్తానండి అని అంటే, అమ్మమ్మ నువ్వెప్పుడు చూపించేది అప్పుడు నాతో పానీపూరి ఛాలెంజ్ అని చెప్పి పెట్టావు, చికెన్ లెగ్స్ ఛాలెంజ్ అన్నావు, అవి ఇంతవరకు చేయలేదు కానీ మళ్ళీ ఇదని చెప్తున్నావా దొంగ.
చేయలేనా?
ఆంటీ, మీరైనా అమ్మమ్మని తొందరగా వీడియోలు చేయమని చెప్పండి.
చూడండి, నాకేం కుదరట్లేదు, ఏదో పని సరిపోతుంది. వీడియో అన్నా అమ్మమ్మ నువ్వు రోజు వీడియోలో రేపు మరొక మంచి వీడియోతో కలుస్తానంటావు కదా, అట్లా చేయట్లేదు కదా, నువ్వు రోజు వీడియోలు చేయి అంటాడు. ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. ఒరే ఏమనద్దు, బాయ్ అండి.